చూసారు కదండి, నేను చేసిన వేడి వేడి వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. ఇది అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఈ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా అంటే సల్లన్నం వండుకోవచ్చు, సల్లన్నంతో చేసుకోవచ్చు, వేడన్నంతో చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు వేడన్నం ఉంది కాబట్టి వేడన్నంతో చేస్తున్నాను. ఇది నేను అలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్ కావాల్సినవి ముందుగా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత క్యాబేజీ ఇలా కట్ చేసుకోవాలి. సన్నగా సన్నగా కట్ చేసుకుంటేనే దాంట్లో ఒక టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మళ్ళీ ఒక టమోటా సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. ఉంటే చిన్న కాయ కాబట్టి ఒకటి అలా వేసాను, పెద్ద కాయ అయితే సగం వేసుకోవాలా. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టి సరిపడా నూనె అయితే వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దోరగా వేగించుకున్న తర్వాత క్యాబేజీ ఉంది కదా, క్యాబేజీ వేసుకోవాలి, సన్నగా తరిగి పెట్టుకున్నది. క్యాబేజీ వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకున్నాక ఇలా కలబెట్టేసుకోవాలి. కలిసేటట్టు కలబెట్టి మోయినమైన మంట పెట్టేసి వేగించుకోవాలి. ఈ క్యాబేజీ సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది. క్యాబేజీ దోరగా వేగిన తర్వాత ఇలా వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలతో పాటు క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలబెడుతూ ఉండాలి. మోయినమైన మంట పెట్టేసేసి కలబెడుతూ ఉండాలి. ఇవాళ నాకేం కూర చేయాలో ఏం అర్థం కాల. మా అమ్మాయి ఏమో ఏం కూరలు వద్దమ్మా, ఏదైనా పచ్చడి చేసి పంపించమంది. మొన్న అడిగింది ఫ్రైడ్ రైస్ చేసి అంటే వెజ్ ఫ్రైడ్ రైస్ చేసి పంపించమ్మా అని. అందుకని నేనైతే ఇలా చేస్తున్నా. ఇలా టమోటాలు అయితే గుజ్జు అయ్యేంత వరకు కలబెడుతూనే ఉండాలి. టమాటాలు గుజ్జు అయిపోయినాయి కదా, ఇప్పుడు మనమైతే సరిపడా కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. మేమైతే కొంచెం ఒక స్పూన్కు తక్కువ వేసాను. ఎవరు తినేంత కారం వాళ్ళు అయితే వేసుకోవచ్చు. కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఈ కారం వేసి కలబెట్టేసుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ధనియాల పొడి కొంచెం వేసుకుందాము, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి. ఇవి వేసుకున్న తర్వాత కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసిన తర్వాత ఇప్పుడు అన్నం వేసేద్దాం.
నేను ఒక్కదాన్నే ఫోన్ పట్టుకోవాలి, నేను ఒక్కదాన్నే వీడియో తీసుకోవాలా, ఇలా కలబెడుతుండాలి కాబట్టి కొంచెం కష్టమైద్ది. నేను ఇంకొంచెం అన్నం వేసి మళ్ళీ కలబెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే లాస్ట్న మనం తరిగి పెట్టుకున్న
ఇప్పుడైతే వెజ్ ఫ్రైడ్ రైస్ అన్నీ బాగా కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. కలబెట్టుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలా. అన్నీ సరిపోయినాయండి, సూపర్గా ఉంది. వేడి వేడి వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది కదండి. నేను చేసిన విధానంలో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.